Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీక్లో నేను రెండే రెండు వీడియోస్ పోస్ట్ చేశాను అనమాట. ఎందుకంటే అస్సలు ఖాళీ లేదు. ఖాళీ లేదంటే నేను ఏదో పెద్ద బిజీ పనులు ఏం చేసేయలేదు, కానీ ఏంటంటే వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి అసలు టైం లేదనమాట. కాకుండా ఈ వారంలో నేను ప్రయాణాలు కూడా ఎక్కువ చేశాను అనమాట. రాజమండ్రి ఏమో టూ టైమ్స్ వెళ్ళాను. తర్వాత అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను అనమాట. ఎందుకంటే అక్క వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారు. అంటే పాత ఇల్లు వెళ్ళేదాన్ని కదా, మీకు వీడియోస్ అది పోస్ట్ చేశాను కదా, అది మొత్తం తీసేసి కొత్త ఇల్లు అయితే ప్లాన్ చేసుకుంటున్నారు అనమాట, కట్టుకుంటున్నారు. దానికి శంకుస్థాపన అయితే చేశారనమాట. ఇంక అందుకని అక్కడికి కూడా వెళ్ళాను ఈ వారంలో. ఇంక అందుకని ఆ వీడియోస్ అన్నీ తీసాను, కానీ ఎడిట్ చేసి అప్లోడ్ చేసేంత టైం లేదనమాట. ఇంక అందుకని ఈ వారంలో అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇంకా లాస్ట్ వీక్లో చేయలేదు. ఇది వచ్చేసి నేను రాజమండ్రి వెళ్తున్నాను. అంటే స్కిన్ కేర్కి వెళ్తున్నాను కదా హాస్పిటల్కి, అచ్యుతరామ అచ్యుతరామయ్య గారి హాస్పిటల్కి వెళ్తున్నాను కదా, బాగా పడిందనమాట. ఇంక అందుకని ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి రమ్మన్నారు. అది తగ్గితే ఇంకా ఏమైనా ఉంటే ఇంకా క్లియర్ అవ్వడానికి సోపు, క్రీమ్ ఇవన్నీ మారుస్తారన్న మారుస్తానన్నారు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే బయలుదేరాను అనమాట. తిను మా కొలీగ్, ఇప్పుడు మీకు వీడియోలో కనిపించింది కదా, తను మా కొలీగ్. ఆల్రెడీ లాస్ట్ టైం నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా తినతోనే వెళ్ళాను అనమాట. అంటే యాక్చువల్గా తినే తీసుకెళ్ళింది ఆ హాస్పిటల్కి. తిను కూడా ఒకసారి వెళ్ళింది అనమాట, బాగా పడిందంట. అందుకని చెప్పేసి ఇక్కడ బాగుంటుంది తగ్గుతుంది అని అంటే నేను కూడా వెళ్ళాను. బాగుంది, బాగా పనిచేస్తుంది. ఇంకా నా ఫేస్ మీద ఎక్కువ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఇవన్నీ చాలా ఉండేవి అనమాట. అంటే ఏం లేదు, ప్రాపర్గా వారానికి కనీసం ఒక త్రీ త్రీ ఫోర్ టైమ్స్ అయినా స్కిన్ కేర్ తీసుకుంటే బాగుండేది. అయితే నేను ఏంటంటే మొత్తం వదిలేసాను అనమాట. ఆ ఫేస్ మీద ఆ సోప్ తప్ప ఇంకేమీ లేదు, పౌడర్ కూడా రాసేదాన్ని కాదు, ఇంకా అలాగే ఉండేదాన్ని అనమాట. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అంతే. ఇంకా దానివల్ల ఏమైందంటే మొత్తం స్కిన్ అంతా పాడైపోయింది. నా కాలేజ్ టైంలో అయితే ఓన్లీ నోస్ ఉంటుంది కదా, నోస్ మీద మాత్రమే చిన్న చిన్నగా వైట్ హెడ్స్ ఉండేవి. అది ఏమైందంటే ఇంక మొత్తం వదిలేశాను కదా, మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత ఇంక మొత్తం వదిలేశాను. అయినా టైం కూడా ఉండదు కదండి, ఇంకా పిల్లల్ని చూసుకోవడంలో సరిపోద్ది కదా. ఇంకా అలా అశ్రద్ధ చేయడం వల్ల ఏంటంటే అవి కాస్త ఎక్కువైపోయాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇంకా ఎక్కువైపోతున్నాయి. ఇంకా అలా వదిలేస్తే ఇంక మరీ దారుణంగా ఉంటుంది. మీకు చెప్పాను కదా, చిన్నపిల్లలు కూడా మీ పుట్టుమచ్చలు చూపించండి అంటే మీ ఫేస్ మీద ఎక్కువ ఉన్నాయని అంటున్నారు. ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఏం జరిగిందో ఆ సిచ్యువేషన్ లాస్ట్ వీడియోలో. ఇంక అందుకని ఇంక చూపిద్దామని. ఇంకో చూడండి నా చిక్స్ మీద ఎలా ఉన్నాయో, చిక్స్ మీద చూడండి ఇంకో అలా ఉన్నాయి కదా. అది ఇంకా తక్కువ అనమాట. ఆ క్రీమ్లో అవి రాస్తే కాస్త తగ్గింది, ఇంకా ఎక్కువ ఉండేవి. తర్వాత ఈసారి వెళ్ళినప్పుడు అయితే కొన్ని క్రీమ్స్, తర్వాత ఒక సోప్ అనమాట, యాక్నీ స్టారా కాదు కాదు యాక్నీ సోప్ ఏదో వచ్చారు, అది బాగా పనిచేస్తుంది. నేనైతే ఈ హాస్పిటల్లో వెళ్ళిన దగ్గర నుంచి ఆ సోపే వాడుతున్నాను అనమాట ఫేస్కి. చాలా బాగుంది, అది ఆరెంజ్ ఫ్లేవర్తో ఉందనమాట, చాలా బాగుంది. ఎవరైనా కనుక స్కిన్ కేర్కి ఎక్కడైనా హాస్పిటల్కి మంచి హాస్పిటల్ ఎక్కడ ఉంది అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే చెప్పండి. రాజమండ్రి కేవీ అప్పారావు గారి రోడ్డు ఉంటుంది కదా, అక్కడ ఉంటుంది అనమాట శ్రీ అచ్యుతరామయ్య గారి హాస్పిటల్. చాలా బాగా చూస్తున్నారనమాట. ఆయన దగ్గరికి ఎంతమంది వస్తున్నారో, మేము వెళ్ళినప్పుడు అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఏంటి అమలాపురం, కాకినాడ అటువైపు నుంచి కూడా వస్తున్నారు ఇతని దగ్గరికి, అంటే అంత బాగా ఫేమస్ అనమాట. మళ్ళీ ఆయన ఏంటంటే యంగ్ ఏజ్ కూడా కాదు, బాగా ఓల్డ్, బాగా ఎక్స్పీరియన్స్డ్ అనమాట. ఇలా చూడగానే చెప్పేస్తున్నారు, అంటే చెప్పడం అంటే మెడిసిన్ రాసేస్తున్నారు అనమాట. ఆ మెడిసిన్ బాగా అయితే తగ్గుతుంది. నన్ను ఇంకేం అడగలేదు, నేను వెళ్ళానా, నా ఓపీ షీట్ ఉంటుంది కదా అది ఇస్తే ఆయన ఇలా నా ఫేస్ చూశారు, అటువైపు ఇటువైపు తిప్పమన్నారు, చూశారు, అంతే మెడిసిన్ రాసిచ్చారు, సోప్ రాసిచ్చారు అనమాట. అది ఫిఫ్టీన్ డేస్ వాడైనా కాస్త క్లియర్ అయినాయి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ వెళ్ళమన్నారు, వెళ్ళాను, క్రీమ్ అయితే మార్చారనమాట. బ్లాక్ హ్యాట్స్ అన్నీ తగ్గాయి కానీ ఇంకా వైట్ హ్యాట్స్ అయితే ఉన్నాయి. అవి అవి చెప్పాను అనమాట ఈసారి వెళ్ళినప్పుడు వాటి కోసం క్రీమ్ అయితే మార్చారు. ఇప్పుడు చూడాలి అవి వాడిన తర్వాత ఎలా ఉంటుందో. తిను నేను వెళ్ళామన్నమాట. తిను మా కొలీగ్, ఇద్దరం కూడా సెయింట్ ఆన్ స్కూల్లో వర్క్ చేస్తామన్నమాట. ఆదర్శని అక్కిని కూడా తీసుకెళ్ళాను. అయితే మధ్యలో వీళ్ళ ఇంటికి వెళ్ళాము, ఎందుకంటే నాది ఓపీ ఉంటుంది కదా, ఆ ఓపీ ఏమైందంటే నా దగ్గర లేదనమాట. నేను ఏమనుకున్నాను అంటే తన దగ్గరగానే ఉందేమో, తన చీటీ ఉంటుంది కదా దాంతోపాటు ఏమన్నా వచ్చిందేమో అని అనుకున్నాను. అందుకని ఒకసారి చూద్దాము, చూసి ఒకవేళ ఉంటే కనుక ఓకే, లేదంటే అక్కడ మళ్ళీ ఆ మెడిసిన్ అయితే చూపిస్తే ఇక్కడ తీసుకున్నట్టే ఉంటుంది కదా, వాళ్ళ రికార్డ్స్లో ఉంటా ఉంటాయి కదా అనుకుని ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి చూసాం. కానీ నా ఓపీ అయితే లేదు, తన ఓపీ అయితే ఉందన్నమాట. అంటే నేనే అక్కడ పడేసి ఉంటాను. ఇంకా సరేలే ఎలాగ మెడిసిన్ ఉంది కదా, వాళ్ళ హాస్పిటల్లో తీసుకున్న మెడిసినే కదా, ప్లస్ ఏంటంటే వాళ్ళ రికార్డ్స్లో ఉంటుంది కదా ఏ డేట్ని వెళ్ళామో ఏంటి అది చూపిద్దాంలే అడుగుదాము అని అనుకుని ఇంకైతే వెళ్ళాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము నైన్ ఆ టైంకి బయలుదేరి వెళ్తే ఆఫ్టర్నూన్కి వెళ్ళామన్నమాట. అప్పటికే ఏంటంటే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకే వాళ్ళు ఓపీలు అయితే తీసుకుంటారంట, ఇంకా తర్వాత అయితే తీసుకోరంట. మళ్ళీ నైట్ ఎప్పుడు నైట్ కాదు ఈవినింగ్ ఫైవ్ నుంచి మొదలు పెడతానన్నారు. అంతవరకు ఉండలేమని అంటే అడిగితే స్పెషల్ కార్డు రాస్తామని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నారనమాట ఓపీకి లాస్ట్ టైము. అయితే ఈసారి మరి ఈ కార్డు లేదు కదా ఎంత తీసుకుంటారో ఏంటో అనుకున్నాను. మేము ఇలా వెళ్ళాము హాస్పిటల్కి. వెళ్ళినప్పుడు అక్కడే డాక్టర్ గారు ఉన్నారనమాట. ఆయనేమో ఓపీ అడిగారు, లేదండి ఇలా ఇలా అయ్యిందండి అని చెప్తే ఆయన సరే అయితే అని చెప్పేసి అక్కడ రాస్తారు కదా ఓపీలు, ఆవిడని ఏమన్నారంటే పాత కార్డులాగే రాయమని చెప్పేసి అన్నారు. అయితే త్రీ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. ఇద్దరు ముగ్గురం కలిసి వెళ్ళామంటే ఏదో ఒక టాపిక్ మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అలాగా మేము మాట్లాడుకున్న టాపిక్లో మెయిన్ వచ్చేసి మొన్న జరిగింది కదండి కోల్కతాలో ఒక డాక్టర్ అది జరిగింది కదా, అదైతే ఎక్కువ మాట్లాడుకున్నాం అనమాట. అదైతే చాలా బాధ అనిపించింది కదా, మీరు కూడా వినే ఉంటారు కదా, అదైతే చాలా దారుణం అనమాట. నిజంగా అలాంటి పరిస్థితి అసలు ఏ గర్ల్కి అంటే ఏ ఆడవాళ్ళకి కూడా రాకూడదు, అంత దారుణం అనమాట. అక్కడ జరిగిన సిచ్యువేషన్ మనకి చెప్తా ఉన్నారు కదా న్యూస్లో కానీ, తర్వాత రీల్స్లో కానీ, యూట్యూబ్లో షార్ట్స్లో కానీ, ఇవి అవి విన్నప్పుడు నిజంగా ఎంత బాధ కలిగిందంటే నిజంగా చాలా బాధ కలిగింది. అలాంటిది మనకి వింటేనే ఇలా ఉంది అసలు. ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసిన అమ్మాయి ఆ నరకం ఎలా అనుభవించిందో కానీ బాబోయ్ చాలా భయం వేసింది నాకైతే. ఆ మామూలుగా చేతులది ఏమన్నా వంట చేసేటప్పుడు లేదంటే కూరగాయలు కట్ చేసేటప్పుడు చిన్న దెబ్బ తగిలితేనే మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అదే నొప్పి వస్తూ అలా ఉంటుంది. అలాంటి రకంగా అమ్మాయి బాడీలో అన్న అన్ని చోట్ల అలా కట్ అయ్యి బ్లీడింగ్ అవుతూ బాబాయ్ చాలా దారుణం కదండి బాబాయ్. వింటేనే నాకైతే ఏడుపు వచ్చింది అనమాట. పాపం అమ్మాయి ఎలా భరించిందో. కానీ అసలు అలా ఎలా చేయగలుగుతారండి బాబు? ఇప్పుడు మనిషే కదా తను కూడా. అలాగా దెబ్బ తగులుతున్నప్పుడు లేదంటే అలా రక్తం వస్తున్నప్పుడు అలా చూస్తూ చూస్తూ అసలు అంత క్రూరంగా ఎలా చేస్తారో నాకైతే అర్థం అవ్వట్లేదు. అసలు అలాంటి వాళ్ళని ఎందుకు మిగతా వాళ్ళు హైడ్ చేస్తున్నారో నాకైతే అర్థం కాదు. ఫస్ట్ ఇప్పుడు చాలామంది మంచి మంచి పొజిషన్లో అది ఉన్నారు కదా, వాళ్ళందరూ తలుచుకుంటే ఎవరైతే తప్పు చేసారో వాళ్ళందరినీ కూడా బయటికి లాగొచ్చు. కానీ ఎందుకు అలాగ వాళ్ళని హైడ్ చేస్తున్నారు, తప్పు చేసిన వాళ్ళని ఎందుకు అలా హైడ్ చేస్తున్నారో నాకైతే అర్థం కాదు. పోలీసులు అయితే ఒక నిందితుడిని అయితే పట్టుకున్నారు కదా, అతను ఏమంటున్నాడు, అవును నేనే చేశాను, ఊరు తీసుకుంటే తీసుకోండి అన్నట్టు మాట్లాడుతున్నారు కదా. అక్కడ తీరా అక్కడ ప్రూఫ్స్ అవన్నీ చూస్తేనేమో ఒకళ్ళు కాదు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి మామూలుగా మామూలు పర్సన్స్ అంటే మనకి నాకు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి కదండి, లైవ్ డిటెక్టివ్ సంథింగ్ ఏ ఉంటాయి కదా, తర్వాత ఏమో ట్రాన్స్లోకి పంపించి మైండ్ రీడింగ్, వాళ్ళ హార్ట్ బీట్ ద్వారా, తర్వాత వాళ్ళ మైండ్ రీడింగ్ ఇదన్నీ చేసి వాళ్ళ నిజాలైతే బయటికి రప్పిస్తూ ఉంటారు కదా, అలాంటివి కొన్ని ఉంటాయి కదా. సో అవి యూజ్ చేస్తే వాడు నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తాడో తెలుస్తుంది. తర్వాత కొన్ని నిజాలు కూడా బయటకు వస్తాయి కదా, అలా కూడా చెయ్యొచ్చు కదా ఇంత సిచ్యువేషన్ ఇంత క్రిటికల్గా ఉన్నప్పుడు. ఇలాగ సామాన్యమైన ప్రజలకే మనకి ఇలాంటి ఐడియాలు వస్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు ఇలా ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చి వెంటనే ఈ కేసును ముందుకు తీసుకెళ్ళట్లేదు ఏం అర్థం కాదు. అసలు అక్కడ దాంట్లో ఆ కేసులు ఎవరెవరు ఉన్నారో దేవుడికే తెలియాలి. ఇంకా మనం ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా కొన్ని రోజులు మాట్లాడుకుంటున్నాం, వదిలేస్తున్నాం అంతే. మళ్ళీ నాకు ఏమనిపిస్తుంది అంటే ఇలాగ తప్పు చేసిన వాళ్ళని ఏం చేయాలంటే అందరూ చూసేలాగా పనిష్మెంట్ ఇవ్వాలి, అప్పుడు మిగతా వాళ్ళకి భయం వేస్తుంది అనమాట. ఎక్కడో నాలుగు గదుల్లో ఏదో హ్యాంగ్ చేయడము ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ఎవరికి తెలియట్లేదు. అలా కాకుండా చూడండి కొన్ని కొన్ని దేశాల్లో చూడండి, ఇప్పుడు సౌదీ అరేబియా ఉందనుకోండి, అక్కడ ఏం చేస్తారు నేను విన్నాను అంతే, నాకైతే తెలియదు అక్కడ ఏం చేస్తారు. నేను వినటం అయితే ఇలా తప్పు చేసిన వాళ్ళు ఏంటంటే నడి రోడ్డు మీద అందరూ చూసి ఇలా కాల్చడం అలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి చేశారనుకోండి మన వాళ్ళకి కూడా ఏంటంటే భయం వస్తుంది అనమాట, ఇంకోసారి అలాంటివి చేయడానికి భయపడతా ఉంటారు. అలాంటి శిక్షలు ఎందుకు అమలుపరచడం మరి అంటే పరిస్థితులు రాను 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 ఏమైపోతున్నాయి, చాలా దారుణంగా తయారవుతున్నప్పుడు మరి ఈ చట్టాలు వాటిలో కూడా కొంచెం చేంజ్ చేయాలి కదా. మరి ఏమో అసలు ఏం జరుగుతుందో ఏంటో, మనం ఇలా మాట్లాడుకుని వదిలేయడం తప్ప అంతకు మించి ఇంక మనం అయితే ఏం చేయలేకపోతున్నాము. ముఖ్యంగా గర్ల్స్ ఒక విషయం అయితే మీకు చెప్తాను, అదేంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మొబైల్స్ అయితే ఉంటున్నాయి కదా. ఇప్పుడు అక్కడ ఇక్కడ ఏం కాదండి, ఏ ఏ ప్లేస్లోనైనా ఏ ఇంట్లోనైనా ఇప్పుడు జరిగే పరిస్థితులు అయితే అలాగే ఉన్నాయన్నమాట. సో అందుకనే గర్ల్స్ మీ మొబైల్స్ ఉంటాయి కదా, మీ మొబైల్స్లో ఏంటంటే ఒక చిన్న సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. అదేంటంటే మీ మొబైల్ సెట్టింగ్స్ ఉంటాయి కదా, దాంట్లో ఎమర్జెన్సీ మెసేజ్లు, ఎమర్జెన్సీ సాస్ అన్నది ఒకటి ఉంటుంది, అది ఆన్ చేయండి. అది ఆన్ చేసిన తర్వాత అక్కడ కాంటాక్ట్స్ యాడ్ అని ఉంటుంది.
దాంట్లో మీకు ఎవరైతే మేము వెంటనే వెంటనే మీకు రెస్పాండ్ అవుతారో, అది పేరెంట్స్ కానివ్వండి, లేదంటే ఫ్రెండ్స్ కానివ్వండి, అక్క లేకపోతే తమ్ముడు ఇలా అంటుంటారు కదా, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ దాంట్లో యాడ్ చేయండి. మీకు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా లేదంటే భయపడే పరిస్థితులు వచ్చినా అలాంటప్పుడు మీరు ఫోన్ కూడా యూజ్ చేసేంత సిచ్యువేషన్ లేకపోయినా సరే మీరు ఎప్పుడైతే ఇలా కాంటాక్ట్స్లో అవి సేవ్ చేసుకున్నారో ఎమర్జెన్సీ సాస్లో, మీరు అప్పుడు పవర్ బటన్ ఉంటుంది కదా, మళ్ళీ తీసి అన్నీ చేయక్కర్లేదు, లోపలికి వెళ్ళి పవర్ బటన్ని జస్ట్ త్రీ టైమ్స్ కనుక నొక్కినట్లయితే మీకు తెలియకుండానే, అంటే మీరేం చేయక్కర్లేకుండానే డైరెక్ట్గా ఫస్ట్ అది పోలీస్ స్టేషన్కి అయితే కాల్ వెళ్తుంది. అది వెళ్ళిన తర్వాత మీ మొబైలే ఆటోమేటిక్గా మీరు ఏదైతే కాంటాక్ట్స్ అయితే సేవ్ చేసుకున్నారో వాళ్ళకి కాల్ వెళ్ళడం కానీ లేదంటే మెసేజ్ వెళ్ళడం కానీ జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే మన వాళ్ళు ఎప్పుడైనా మనకు ఏదైనా ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వెంటనే మనం సేవ్ చేయడానికి ఉంటుంది అనమాట. సో ఎవరైతే గర్ల్స్ ఉన్నారో మీరు వెంటనే అయితే ఈ పని చేయండి. తర్వాత లేడీస్ అందరూ కూడా, గర్ల్స్ అనే కాదు లేడీస్ అందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ అందరికీ మొబైల్స్ ఉంటున్నాయి కాబట్టి ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ ఈ విషయం అయితే చెప్పండి అనమాట. మొబైల్లో ఈ సెట్టింగ్ ఆన్ చేయండి, ఎమర్జెన్సీ సాస్లో కాంటాక్ట్స్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. నేను రాజమండ్రి వెళ్ళానని చెప్పాను కదా, అదే రోజు మళ్ళీ అక్క దగ్గరికి కూడా వచ్చాను అనమాట. సో శంకుస్థాపన ఉందని చెప్పాను కదా, సో బావగారికి అయితే బట్టలు అది తీద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఇది అమలాపురంలో షాపింగ్ మాల్ అనమాట. సో ఇంక ఇలాగా తీసుకుని బట్టలు అయితే తీసుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి ఛానల్ చూస్తే చూడండి, వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.